అందరికీ శుభములు ఆశీర్వాదములు తెస్తున్నాను.
Even from Christian Minority Joint Act Committee, I bring greetings to all of you.
Christian Minority Joint Action Committee తరపున మీకు అందరికీ శుభములు తెస్తున్నాను.
It's so blessing to witness the death of Praveen Pagadala.
Praveen Pagadala గారి యొక్క మరణానంతరం జరుగుతున్న యొక్క సంస్మరణ సభను చూడటం ఎంతో సంతోషం.
I know how much love we have towards our brethren.
మన సహోదరుల పట్ల మన హృదయాల్లో ఉప్పొంగుతున్న ప్రేమ ఎంత గొప్పదో మనకందరికీ తెలుసు.
It, it may be a great loss, but still the heavens rejoice for the death of Praveen Pagadala.
ఇది గొప్ప నష్టమైనప్పటికీ పరలోకం ఆయన మరణాన్ని బట్టి అత్యధికంగా సంతోషిస్తుంది.
We lost a great man, but still the seed which has been on the ground, now it's going to flourish hundredfold.
గొప్ప దైవజనుడిని కోల్పోయాం, అయినప్పటికీ ఈ భూమిలో నాటబడిన విత్తనం బహుగా ఫలిస్తుంది. నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్దాం.
Blessed be to the name of Jesus.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక.
Even the Roman soldiers tried their best to destroy the families, I mean the Christian families.
రోమా సైనికులు కూడా క్రైస్తవ కుటుంబాలను నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు.
They tried to suppress, but the Lord reigns.
వారు అణచివేయటానికి చూశారు, కానీ ప్రభు దాన్ని అత్యధికంగా వృద్ధిపరిచాడు.
Blessed be to the name of Jesus.
యేసునామము స్తుతించబడును గాక.
This evening, as one of my brother has told uh, about uh, Daniel Chakravarti has brought uh, Praveen Pagadala to Vizag.
ఈ సాయంకాలం మన సహోదరులు చెప్పినట్లుగా మొట్టమొదటిసారి ప్రవీణ్ పగడాల గారిని డానియల్ చక్రవర్తి గారు మన విశాఖ మహానగరానికి పరిచయం చేశారు.
Not only that, many of you don't know, but I would like to uh, release uh, uh, the gift what he has given to Visakhapatnam.
అంత మాత్రమే కాదు, చాలామందికి తెలియకపోవచ్చు, ఆయన విశాఖ మహానగరానికి తీసుకొచ్చిన బహుమానం ఇక్కడ నేను విడుదల చేయాలని ఆశపడుతున్నాను.
He has given an ambulance to our Visakhapatnam.
మన విశాఖపట్న వైద్య సేవల కొరకు ఒక అంబులెన్స్ దానం చేశారు ప్రవీణ్ పగడాల గారే.
For the Walter Cemetery also, this ambulance has been used by many Christian people.
Waltair cemetery యొక్క వినియోగం కొరకు అనేక మంది క్రైస్తవులు ఆ అంబులెన్స్ను వాడుకున్నారు. మనం వాడుకున్నాం దాన్ని.
So let's thank him and put our hands together to glorify.
కాబట్టి ఆయనను బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి గణపడదాం, చప్పట్లు కొడదాం గట్టిగా.
And uh, as we all know that uh, the death of Praveen Pagadala has brought great unity not only in our city, but uh, throughout the whole world.
Praveen Pagadala గారి యొక్క మరణం మన ఇరు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, యావన్ మంది క్రైస్తవుల్లో గొప్ప ఐక్యతను తీసుకొచ్చింది.
Many people had different visions concerning his death and the rest of the programs.
అనేకులు రకరకాల ఆలోచనలు కలిగి ఉన్నారు ఆయన మరణం గురించి, తదుపరి కార్యాచరణ కొరకి, ఈ యొక్క జ్ఞాపకార్థ కూడిక గురించి వేరు వేరు ఆలోచనలు ఉన్నప్పటికీ అన్నీ ఒక చేటి చోటికి చేరాయి.
And
ఇప్పుడు
Visakhapatnam is proud that this Organization, Christian Minority Council, has taken up the responsibility in organizing his memorial service.
అయితే ఆయన యొక్క జ్ఞాపకార్థ స్తుతి కూడికను నిర్వహించడానికి విశాఖపట్నంలో ఉండే క్రైస్తవ మైనారిటీ కౌన్సిల్ వారు ఈ బాధ్యత తమ భుజాల మీద వేసుకున్నందుకు స్తుతిస్తున్నాం.
May the Lord bless this team and use them for, the, for His glory.
దేవుడి ఈ బృందాన్ని దీవించి ఆయన మహిమ కొరకు వాడుకొనుగాక.
And there is a special announcement I would like to make and then close my words.
మరో ప్రత్యేక ప్రకటన చేసి నా మాటలు ముగించాలని ఆశపడుతున్నాను.
When we lost this man, great man, Praveen Pagadala,
ఈ గొప్ప దైవజనుని మనం కోల్పోయినప్పుడు
I too was planning and thinking what the best we could do.
మనం ఏ యొక్క రీతిలో దీని విషయమై శ్రేష్టమైన కార్యం చేయగలమని నేను ఆలోచన చేశాను.
His death already brought unity among our Christian families,
ఆయన మరణం మన క్రైస్తవ కుటుంబాల్లో ఇప్పటికే గొప్ప ఐక్యతను తీసుకొచ్చింది.
already brought unity among churches in our city of Vizag.
అనేక మన విశాఖ నగరంలో ఉండే సంఘాల్లో కూడా ఐక్యతను తీసుకొచ్చింది.
So, in, in memory of his life,
కాబట్టి ఆయన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ,
on the nineteenth of this month, that is on Saturday morning,
అంత మాత్రమే కాదు, ఈ యొక్క శనివారం అనగా పంతొమ్మిదో తారీఖు
there is a Run for Jesus show every year.
ప్రతి సంవత్సరం జరిగినట్లుగానే రన్ ఫర్ జీసస్ అనే ఆ యొక్క ఆ యొక్క పరుగు జరుగుతుంది.
On, on the day morning, seven o'clock at G V M C Gandhi statue,
ఆ యొక్క పంతొమ్మిదో తారీఖు ఉదయాన జీవీఎంసీ గాంధీ బొమ్మ దగ్గర
we are all gathering. I mean, all the churches of Visakhapatnam are gathering on that day.
విశాఖపట్నంలో ఉన్న సంఘాలన్నీ ఆ రోజు అక్కడ సమావేశమవుతాయి.
All the fellowships are gathering.
అన్ని ప్రాంతాల్లో ఉండే క్రైస్తవ సేవకుల సహవాసాలు, Roman Catholic సంఘాలు కూడా మనతో ఏకమవుతున్నాయి.
Roman Catholic churches are coming together to prove the oneness of our Christian community.
మన క్రైస్తవ సమాజం యొక్క ఐక్యతను చాటి చెప్పడానికే కూడుతున్నాం.
May I request you to kindly join on that day.
ఆ రోజు ప్రతి ఒక్కరూ వచ్చి దాంట్లో చేరవలసిందిగా మీకు అందరికీ ఆహ్వానం తెలియపరుస్తుంది.
Let's prove the unity of our Christian community once again.
మరొకసారి మన క్రైస్తవ సమాజం యొక్క ఐక్యతను చాటి చెప్పుదాం.
Blessed be to the name of Jesus.
యేసు నామమునకు స్తుతి కలుగునుగాక.
Finally, I would like to tell only one thing.
చివరగా ఒకే ఒక మాటతో ముగించాలని ఆశపడుతున్నాను.
Everybody is appointed to meet death.
ప్రతి ఒక్కరూ మరణాన్ని ఏదో ఒక రోజు ఎదుర్కోవాలి.
twenty-fourth, it was Praveen Pagadala.
ఇరవై నాలుగు ప్రవీణ్ పగడాల గారి కొరకు నిర్ణయించబడిన, ఈరోజు మరొకరికి, రేపు మరొకరికి.
Today is somebody. Tomorrow may be somebody. But finally, we need to encounter death in our life.
అయితే ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరూ మరణాన్ని ఎదుర్కోవాలి.
It's not how long you live, but how well you live is very, very important in the sight of God.
ఎంతకాలం బ్రతికేవని కాదు, దేవుని కొరకు ఎంత ఘనంగా బ్రతికేవన్నదే ప్రాముఖ్యం.
Praveen, Praveen Pagadala has left a legacy to all of us.
Praveen పగడాల గారు మనందరి కొరకు ఒక శేషం, ఆ యొక్క యొక్క ఘనమైన సాక్ష్యాన్ని విడిచి వెళ్ళారు.
So let's leave a legacy for our family, for our church, and for the community.
కాబట్టి మనం కూడా మన యొక్క కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, క్రైస్తవ యావన్ మంది సమాజం కొరకు ఒక గొప్ప సాక్షి స్వరాన్ని విడిచి వెళ్దాం.
So I request everybody to kindly come on nineteenth morning,
కాబట్టి ప్రతి ఒక్కరూ పంతొమ్మిది ఉదయాన్న అక్కడికి చేరుకోవాల్సిందని మనవి చేస్తున్నాను.
seven o'clock to nine o'clock, G V M C to Y M C A.
ఉదయకాలం ఏడు గంటలకి జీవి ఆ యొక్క జీవీఎంసీ గాంధీ బొమ్మ నుంచి వైఎంసీఏ బీచ్ వరకు మనం ఆ యొక్క పరుగును కొనసాగిస్తాం.
I request all the man of God to kindly bring your churches, uh, I mean your members.
ఇక్కడ చేరిన దైవజనులందరూ మీ సంఘాలను తీసుకురావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
And once again, I thank Christian Minority Council for giving me this wonderful time.
మరొకసారి క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ వారికి నాకు ఈ అద్భుత సమయాన్ని ఇచ్చినందుకు వందనాలు.
God bless.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.